Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం 2024కు సంబంధించిన సమాచారాన్ని చూద్దాం. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం 2024 అంతర్జాతీయ స్థాయిలో త్రివర్ణ పతాకం రెపరెపలాడించిన భారత క్రీడాకారులపై కేంద్ర ప్రభుత్వం అవార్డుల వర్షాన్ని కురిపించిందని చెప్పవచ్చు. పారా ఒలింపిక్స్తో సహా ప్రపంచ వేదికలపై సత్తా చాటిన ప్రతిభావంతులకు ఈ పురస్కారాలను ప్రకటించింది. 2024 సంవత్సరానికి గాను నలుగురు క్రీడాకారులు ఖేల్ రత్నకు ఎంపికైతే, ఒలింపిక్స్లో 2 కాంస్య పతకాలతో మెరిసిన షూటర్ మనుభాకర్, ప్రపంచ చెస్ ఛాంపియన్ గుకేష్, భారత పురుషుల హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్, పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్లు ఈ అత్యున్నత పురస్కారాన్ని గెలుచుకున్నారు. దీంతో పాటు తెలుగు అమ్మాయిలు లక్ష అథ్లెట్ జీవాంజీ దీప్తి వరంగల్ కేంద్ర క్రీడల శాఖ అర్జున అవార్డులతో ఎంపిక చేసింది. వాటి వివరాలను ఒకసారి చూద్దాం. భారతదేశంలో అత్యున్నత క్రీడా పురస్కారం భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు రాజీవ్ గాంధీ జ్ఞాపకార్థం 1991-92లో దీన్ని ప్రారంభించారు. ఒలింపిక్స్, ఆసియాడ్, కామన్వెల్త్ క్రీడల్లో కానీ బిలియర్డ్స్, స్నూకర్, క్రికెట్, చదరంగం వంటి క్రీడల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన క్రీడాకారునికి లేక జట్టుకు ఈ పురస్కారాన్ని అందజేస్తారు. ఖేల్ రత్న పురస్కారం 1991 నుండి 2021 వరకు మాజీ PM Rajiv Gandhi పేరిట రాజీవ్ గాంధీ ఖేల్ రత్న పురస్కారం అని ఉండేది. 2021 ఆగస్టు 6న దీని పేరును ప్రముఖ హాకీ క్రీడాకారుడైన ధ్యాన్ చంద్ పేరిట మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం అని మార్చారు. మొదటిసారిగా ఖేల్ రత్న పురస్కారాన్ని పొందింది 1991లో విశ్వనాథన్ ఆనంద్, చదరంగం, చెస్. గత సంవత్సరం 2023కు భారత స్టార్ బ్యాడ్మింటన్ జోడీ సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టిలకు దీన్ని అందజేశారు. 2023 ఖేల్ రత్న పురస్కారం భారత స్టార్ బ్యాడ్మింటన్ జోడీ సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టిలకు దీన్ని అందజేశారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Major Dhyan Chand Khel Ratna awards 2024. Major Dhyan Chand Khel Ratna awards నలుగురికి ప్రకటించారు. Dommaraju Gukesh chess, Harmanpreet Singh hockey, Praveen Kumar para athlete, Manu Bhaker shooting. Paris ఒలింపిక్స్లో 2 కాంస్యాలతో సత్తా చాటిన 22 ఏళ్ల మనుభాకర్ కేంద్ర ప్రభుత్వం ఖేల్ రత్నతో గౌరవించింది. ఒకే ఒలింపిక్స్లో 2 పథకాలు సాధించిన మొట్టమొదటి భారత క్రీడాకారిణిగా మను సరికొత్త చరిత్ర సృష్టించింది.
నిరుడు ఆగస్టులో జరిగిన పారిస్ ఒలింపిక్స్లో మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్, 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీంలో మను 2 కాంస్యాలు సొంతం చేసుకుంది. ఇక కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ ఆధ్వర్యంలోని భారత పురుషుల హాకీ జట్టు వరుసగా రెండో ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించింది. 18 ఏళ్ల గుకేష్ అత్యంత పిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్గా ఆవిర్భవించాడు. నిరుడు చెస్ ఒలింపియాడ్లో భారత చారిత్రాత్మక స్వర్ణ పతక విజయంలోనూ గుకేష్ కీలక పాత్ర పోషించాడు. ఇక పారిస్ పారా ఒలింపిక్స్లో high jumper Praveen Kumar T64 విభాగంలో స్వర్ణ పతకం సాధించాడు. T64 విభాగంలో స్వర్ణ పతకం సాధించారు. అందుకే వీరిని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులు వరించాయని చెప్పవచ్చు. ఇక అర్జున అవార్డు విజేతలను ఒకసారి చూస్తే ఈసారి అర్జున అవార్డు 32 మందిని వరించింది. 32 మందిని వరించింది. ఇలా తెలుగు రాష్ట్రాల నుండి ఇలా సాధించిన వారిలో తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు ఉన్నారు. దివాంది జూప్తి వరంగల్ తెలంగాణ, అథ్లెట్ జివాంది జీప్తి వరంగల్ తెలంగాణ. ఆ తర్వాత ఎర్రాజి జ్యోతి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం. ఇక చూస్తే చూడండి, Jyothi Yarraji athletics, Annu Rani athletics, Neetu boxing, Saweety boxing, Vantika Agarwal chess, Abhishek hockey, Sanjay hockey, Jarmanpreet Singh hockey, Sukhjeet Singh hockey, Rakesh Kumar para archer, Preeti Pal para athlete, Jeevanji Deepti para athlete, ఈమె తెలుగు అమ్మాయి, ఈమె తెలుగు అమ్మాయి, Ajit Singh para athlete, Sachin Sarjerao Khilari para athlete, Dharambir para athlete, Pranav Surya para athlete, H Hokata Sema para athlete, Simran para athlete, Navdeep para athlete, Nitish Kumar para badminton, Thulasimathi Murugesan para badminton, Nithyasree Sumathi Sivan para badminton, Manisha Ramdas para badminton, Kapil Parmar para judo, Mona Agarwal para shooting, Rubina Francis para shooting, Swapnil Suresh Kusale shooting, Sarabjot Singh shooting, Abhay Singh squash, Sajan Prakash swimming, Aman wrestling. ఇక్కడ ఒకసారి చూస్తే అర్జున అవార్డు 32 మందికి ప్రకటించగా వీరిలో 17 మంది క్రీడాకారులు, చూడండి 17 మంది క్రీడాకారులు పారా క్రీడాకారులు ఉండడం విశేషం. 32 మందికి ఈసారి అర్జున అవార్డు 32 మందికి ప్రకటించగా 17 మంది పారా క్రీడాకారులు ఉండటం విశేషం. ఇక అర్జున అవార్డులు జీవితకాలం, అర్జున అవార్డులు జీవితకాలం లైఫ్ టైం అర్జున అవార్డులు పొందినవారు Sucha Singh athlete, Murlikant Rajaram Petkar para swimming. Dronacharya award కోచ్లకిచ్చే Dronacharya award Subhash Rana para shooting, Deepali Deshpande shooting, Sandeep Sangwan hockey. Dronacharya జీవితకాల award life time award S Muralidharan badminton, Armando Angelo Colaco football. Next Rashtriya Khel Protsahan Puraskar. Rashtriya Khel Protsahan పురస్కారం ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాను వరించింది. Next Maulana Abul Kalam Azad trophy 2024, Maulana Abul Kalam Azad Maka trophy 2024. Khelo India university గేమ్స్లో మొత్తం అత్యుత్తమ ప్రథమ కనబరిచిన విశ్వవిద్యాలయానికి మకా ట్రోఫీ ఇవ్వబడుతుంది. దీంట్లో విజేతగా నిలిచింది చండీగఢ్ విశ్వవిద్యాలయం. ఈసారి ఇద్దరికి రన్నర్స్ ఇచ్చారు. మొదటి runner Lovely Professional University Punjab, మరొకటి గురునానక్ దేవ్ యూనివర్సిటీ అమృత్సర్. ఇవి రెండు కూడా రన్నర్ ప్రైజులు గెలుచుకున్నాయి. వీటిని ఖేల్ రత్న పురస్కారాలను, అర్జున అవార్డులను ఈ నెల 17న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము క్రీడాకారులకు అందజేస్తారు. ఖేల్ రత్నకు 25 లక్షలు, అర్జున అవార్డుకు 15 లక్షల నగదు బహుమతులను అందిస్తారు. ఖేల్ రత్నకు 25 లక్షలు, ఆ తర్వాత అర్జున అవార్డుకు 15 లక్షల నగదు అందిస్తారు. చూడండి, మన తెలుగు తేజాలు ఒకసారి చూస్తే మన తెలుగు తేజాలు 32 మందితో కూడిన అర్జున అవార్డు జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి దీప్తి, జ్యోతికి పురస్కారాలు లభించాయి. అథ్లెట్ను ప్రోత్సహించాలన్న లక్ష్యంలో 2019లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రారంభమైన లక్ష్య, చూడండి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ప్రారంభమైన లక్ష్య 5 ఏళ్ల వ్యవధిలోనే ఒలింపియన్ను అర్జున అవార్డును అందించడం విశేషం. లక్ష్య అండతో ప్యారిస్ ఒలింపిక్స్లో బరిలో దిగిన దీప్తి కాంస్య పతకంతో మెరిసింది. పారిస్లో తెలుగు రాష్ట్రాల తరపున లభించిన ఏకైక పతకం ఇది. మరోవైపు ఒలింపిక్స్లో హర్డిల్స్లో పాల్గొన్న భారత క్రీడాకారిణిగా జ్యోతి రికార్డు నెలకొల్పింది. పారిస్ ఒలింపిక్స్లో కాంస్యాలు సాధించిన రెజ్లర్ అమన్ సెహ్రా అమన్ సెహ్రావత్, షూటర్లు స్వప్నిల్ కుశాలే, శరబ్జోత్, భారత్ హాకీ జట్టు క్రీడాకారులు జర్మన్ ప్రీత్, సుఖజిత్, సంజయ్ అభిషేక్లకు అర్జున అవార్డుల జాబితాలో చోటు దక్కింది. ఈసారి సాధారణ క్రీడాకారుల కంటే 17 మంది, చూడండి ఇంతకుముందే చెప్పినట్టుగా 17 అర్జున అవార్డులు పారా అథ్లెట్లకు లభించడం విశేషం. పారా ఒలింపిక్స్లో 9 రజతాలు సహా 29 పతకాలు రావడమే ఇందుకు కారణమని చెప్పవచ్చు. Subhash Rana para shooting, Deepali Deshpande shooting, Sandeep హలకు ద్రోణాచార్య అవార్డులు లభించాయి. ఇక మన తెలుగు తేజమైన తెలంగాణకు చెందిన జివాంజీ దీప్తి అర్జున అవార్డుతో సత్కరించారు. జివాంజీ దీప్తి పర్ఫార్మెన్స్ ఒకసారి చూస్తే, జివాంజీ దీప్తి పొందిన అవార్డులను ఒకసారి చూస్తే 2024 పారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతకం, 2024 ప్రపంచ పారా అథ్లెట్ ఛాంపియన్షిప్లో స్వర్ణం, చూడండి 2024 పారిస్ పారా ఒలింపిక్స్లో కాంస్యం, ఆ తర్వాత 2024 ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో స్వర్ణం, ఇది ప్రపంచ రికార్డ్. 2023 పారా ఆసియా క్రీడల్లోనూ స్వర్ణం సాధించింది, ఇది ఆసియా రికార్డుగా నిలిచింది. ఆ తర్వాత 2022లో ఆసియా ఓసియానియా క్రీడల్లో 2 స్వర్ణాలు సాధించింది. ఇది ఇప్పటి వరకు జివాంజీ దీప్తి, మన తెలంగాణ అమ్మాయి, వరంగల్కు చెందిన అమ్మాయి జివాంజీ దీప్తి సాధించిన రికార్డ్స్. అలాగే మరొక తెలుగు తేజం ఏపీ విశాఖపట్నానికి చెందిన ఎర్రాజీ జ్యోతి అర్జున అవార్డు వరించిందని చెప్పవచ్చు. అర్జున అవార్డు వర్ధించింది. ఈమె పర్ఫార్మెన్స్ కనుక చూస్తే ఈమె సాధించిన విజయాలు పారిస్ ఒలింపిక్స్ 2024 హర్డిల్స్కు అర్హత సాధించిన భారత తొలి క్రీడాకారిణిగా నిలిచింది. మహిళల 100 మీటర్ల హర్డిల్స్లో 12.78 సెకండ్లలో జాతీయ రికార్డు నెలకొల్పింది. మహిళల 60 మీటర్ల హర్డిల్స్ 8.12 సెకండ్లలో జాతీయ రికార్డు నెలకొల్పింది. 2023 ఆసియా క్రీడల్లో రజతం సాధించింది. 2023 ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో స్వర్ణం నెగ్గింది. చూడండి, మన తెలుగు తేజం ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నానికి చెందిన ఎర్రాజి జ్యోతి ఒలింపిక్స్ ప్యారిస్లో హర్డిల్స్ అర్హత సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా రికార్డు సృష్టించింది. ఇవన్నీ కారణాల వల్లనే ఈమెకు అర్జున అవార్డు వరించిందని చెప్పవచ్చు. ఇది friends Khel Ratna, Major Dhyan Chand Khel Ratna. ఇది ఫ్రెండ్స్ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కార విజేతలు అలాగే అర్జున అవార్డు విజేతలను గురించిన సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.